కుమార్, డిఎస్పి, రంగారెడ్డి రేంజ్, అంటే పాత ర- ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాము. మాకు కంప్లైంట్ వచ్చింది. అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళతోటే వచ్చింది. ఏమనంటే వాళ్ళ శాలరీస్ కానీ టీఏ బిల్స్ కానీ ఇక్కడ ఫార్వర్డ్ చేయడానికి ఇక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి, ఆయన పేరు టి శ్రీధర్. ఆయన సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తారు. ఆయన ప్రాసెస్ చేస్తాడు. ప్రాసెస్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిన తర్వాత శాంక్షన్ అవుతాయి బిల్స్. అందులో భాగంగా twenty twenty two twenty twenty three అంటే ఇరవై రెండు ఇరవై మూడు దానికి సంబంధించిన టీఏ బిల్స్ సుమారు డెబ్బై ఆరు వేల చిల్లర. ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి at the rate of eleven percent దానికి పర్సంటేజ్ ప్రకారం కమిషన్, అంటే ఒక లంచం రూపంలో డిమాండ్ చేస్తున్నాం అనమాట. టోటల్గా దాన్ని లెవెన్ పర్సెంట్ కింద వేసి ఎనిమిది వేల ఒక వంద యాభై రూపాయల చిల్లర అవుతుంది. నాకు దాదాపు అట్లీస్ట్ నాకు ఎనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే పాస్ చేయండి బిల్స్ అంటే, లేలే ఇప్పుడు డబ్బులు లేవు నా దగ్గర, కొంచెం టైం పడుతుంది అని అంటే, సరే అని ఫస్ట్ అయితే బిల్స్ పాస్ చేసి ఆ, తర్వాత ఆ డబ్బులు ఆయన అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఇవ్వమని చెప్పాడు. ఆయన అకౌంట్లోకి వచ్చిన డబ్బులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఫర్దర్గా కూడా ఇతనే చేయాల్సి ఉంటుంది. ఏ టీఏ బిల్స్ అయినా కూడా, అడిషనల్ సరెండర్స్ అయినా కూడా, సరెండర్స్ అయినా కూడా ఈయననే చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో భాగంగా ఆయన ఏంటంటే ఈరోజు ఆ, ఇంకా ఆయన రోజు ఫోన్లు చేసేసి ఆ డబ్బులు తీసి.